హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు చూడండి ఒక అద్భుతమైన చిన్న, అంటే చిన్న కాదు చాలా పెద్దగా ఉందండి ఇది. పుట్టగొడుగులలో ఇది ఒక రకమైన పుట్టగొడుగు, కానీ ఇది తినకూడదు, విషపూరితమైనదని చెప్పాలి. కానీ చూడండి చూస్తానికి మాత్రం ఎలా ఉందంటే లాలీపాప్ ఉంటుంది, చికెన్ లాలీపాప్ ఉంటుంది కదా, లెగ్ పీసు అలా కనిపించింది నాకు. చూడండి ఎంత బాగుందో. అలా అలా టచ్ చేసి ఇలా ఏలుతూ ఇలా అంటే ఇరిగిపోయేలా ఉంది, అంత పెద్దగా ఉందన్నమాట. చాలా ఒక నాలుగైదు సెంటీమీటర్ల వరకు ఉంది హైటు. చూడండి ఎంత పెద్దగా ఉందో, కమలా పువ్వు మొగ్గలాగా ఉందన్నమాట. ఇది చూడగానే విచిత్రంగా అనిపించింది. మీకు కూడా మాలాంటి పల్లెటూర్లలో ఇలాంటిది ఏదైనా కనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఎప్పుడైనా చూసుంటే మాత్రం నాకు అది చాలా మంచిగా అనిపించింది. చూడండి ఈ గడ్డి మధ్యలో నుంచి పైకి ఇలా వచ్చేసింది అనమాట, ఒక చికెన్ లెగ్ పీస్ లాగా. చాలా అద్భుతంగా అనిపించింది. అందుకే మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో తీశాను. చూడండి ఎలా ఉందో ఒకసారి చూడండి. ఒక పువ్వు మొగ్గలాగా ఉంది, చాలా బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసి అయితే చెప్పండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.